భాగంగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన 6 గ్యారంటీల్లో ముఖ్యమైనది రైతు భరోసా పథకం. ఈ రైతు భరోసా పథకాన్ని ప్రతి సంవత్సరానికి కూడా 12,000 రూపాయలు ఇస్తామని ప్రకటించి రైతాంగం కూడా, జిల్లా రైతాంగం కూడా హర్షిస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులు అందరూ కూడా సంబరాలు జరుపుకుంటున్నారు. అందులో భాగంగా ఇక్కడ పాల్వంచ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈ అంబేద్కర్ సెంటర్లో సంబరాల్లో భాగంగా ఈరోజు ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే మన జిల్లా మంత్రులు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఫ్లెక్సీకి పాలాభిషేకం, అలాగే మిఠాయిలు పంపిణీ, అలాగే బాణసంచ పేల్పుతోని రంగరంగ వైభవంగా ఇక్కడ సంబరాలు జరుపుకోవటం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు అన్ని విధాల న్యాయం జరుగుతుంది. 2 లక్షల రూపాయలు ఒకే దఫా రుణమాఫీ ప్రకటించి ఇప్పుడు రుణమాఫీ కూడా ఆచరణలో పెట్టడం జరిగింది. అలాగే భూభారతి చట్టం అని ఒకటి తీసుకొచ్చి గతంలో ధరణిలో ఉన్న లోటుపాట్లన్నిటి కూడా మొత్తం తొలగిపోయే విధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి ద్వారా రైతు సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యేలా కృషి చేస్తూ ఉన్నది. అలాగే రైతు బీమా పథకం, ఎవరైనా రైతు ప్రమాదవశాత్తు మరణిస్తే 5 లక్షల రూపాయలు రైతు బీమా కూడా ప్రకటించడం జరిగింది. ఏదైతే సన్న రకం ధాన్యం వేసిన రైతుకు ఒక కింటాకి 500 రూపాయలు బోనస్ ప్రకటించి సన్న బియ్యాన్ని కూడా ప్రోత్సహిస్తూ సన్న బియ్యాన్ని కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చౌక దుకాణాల్లో పంపిణీ చేయటం జరుగుతూ ఉంది ప్రజలకి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనం మొత్తం కూడా అన్ని వర్గాల ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మద్దతులు పలుకుతున్నారు. కాంగ్రెస్ పార్టీ పట్ల జేజేలు పలుకుతున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులనే మేము గెలిపిస్తామని కంకణబద్దులు అవుతున్నారు. దయచేసి ఒకటే కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా విన్నపం, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ పార్టీ ఏదైతే పథకాలు చేస్తున్నదో అవన్నీ కూడా ఇంటింటా ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ఎవరిని నిలబెట్టినా వారిని గెలిపించాలని కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన రైతాంగానికి, కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.
ధ్వంసం చేసిన వారిపై వెంటనే అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిపై వెంటనే, అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిపై వెంటనే అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిపై అంబేద్కర్ వ్యతిరేక శక్తులారా, ఖబర్దార్ అంబేద్కర్ వ్యతిరేక శక్తులారా.
అంబేద్కర్ వ్యతిరేక శక్తులారా,
ఖబర్దార్, ఖబర్దార్.
అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిపై వెంటనే, అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిపై వెంటనే, అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిపై అంబేద్కర్ వ్యతిరేక శక్తులారా, ఖబర్దార్ అంబేద్కర్ వ్యతిరేక శక్తులారా, ఖబర్దార్ అంబేద్కర్ వ్యతిరేక శక్తులారా, ఖబర్దార్ అంబేద్కర్ వ్యతిరేక.
చర్యలు తీసుకోవాలి. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్. మొన్నటి రోజున ఏదైతే ఏనుకూరు మండలము శ్రీపురం గ్రామంలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన నిందితుల పైన పోలీసులు కఠినమైన చర్యలు తీసుకోవాలి. కేసులు నమోదు చేసి ఏదైతే భారత రాజ్యాంగాన్ని రాసి ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందినటువంటి అంబేద్కర్ గారిని ప్రపంచమంతా కూడా గొప్ప మేధాశక్తి ఉన్న వ్యక్తిగా కొనియాడుతుంటే ఈ భారతదేశంలో మాత్రం ఆయన పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయటము, ఆయన విగ్రహాలు ధ్వంసం చేయటము ఇది పరిపాటిగా మారిపోయింది. దాన్ని నిరసిస్తూ ఈ రోజున జేపీపీ ఆధ్వర్యంలో పోస్ట్ ఆఫీస్ సెంటర్లో ప్లకార్డ్స్తో నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను యావత్ సమాజాన్ని తెలియజేసేది ఏంటంటే, ఏదైతే మనువాద భావజాలం ఉన్న వ్యక్తులు, అగ్రవర్ణ నాయకులు ఇంకా అధికారంలో ఉంటున్నారు కాబట్టి ఇటువంటి ఘటనలు పునరావృతం అవుతున్నాయి. ఖచ్చితంగా బహుజన సమాజం సోయి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేసిన ఘటన ఏదైతే ఉందో చాలా దౌర్భాగ్యకరమైన విషయము. పోలీసులు కూడా వెంటనే అటువంటి వాళ్ళని గుర్తించి వారిపై కఠినమైన చర్యలు తీసుకొని బెయిల్లు కూడా రాకుండా, అంటే నేనేమంటున్నా బహుజన సమాజాన్ని మనము సోయి తెచ్చుకొని ఇప్పటికైనా కూడా మన ఓట్లు మనకు వేసుకుంటే, చట్టాలు చేసే దగ్గర మనం ఉంటే ఇటువంటి ఘటనలు పునరావృతం కావు. మనం ఈ విధంగానే అగ్రవర్ణ నాయకులకు ఓట్లు వేసుకుంటే వాళ్ళని పాలకులుగా చేస్తుంటే మన పరిస్థితులు ఇట్లనే ఉంటాయి, ఇటువంటి ఘటనలు జరుగుతూనే ఉంటాయి. ఇటువంటి ఘటనలు పోవాలంటే రాజ్యాంగం రక్షింపబడాలంటే మన ఓట్లు మనమే వేసుకోవాలి. ఇటువంటి వాళ్ళు అంబేద్కర్ గారు అయితే అంబేద్కర్ గారి విగ్రహాన్ని, ముక్కుని, చూపుడు వేలుని ధ్వంసం చేసిల్లో అటువంటి వాళ్ళకి కఠినమైన శిక్షలు పడాలి. ఆ శిక్షలు అమలు చేస్తే భవిష్యత్తులో ఎవరైనా అంబేద్కర్ గారి కోసం మాట్లాడాలన్నా, అంబేద్కర్ గారి విగ్రహాన్ని ముట్టుకోవాలన్నా కూడా జీవితకాలం భయం ఉండే విధంగా చట్టాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఘటన జరిగి 2 రోజులు అవుతుంది, ఇప్పటి వరకు కూడా నిందితులను అరెస్ట్ చేయలేదని చెప్పి మా దృష్టికి వచ్చింది. ఇది సరైన విధానం కాదు. వెంటనే పోలీస్ శాఖ వారు కూడా వెంటనే కేసు నమోదు చేసి నిందితులను గుర్తించి వాళ్లకు బెయిల్ రాకుండా కేసు ట్రయల్ నడిపి కఠినమైన శిక్షలు అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.